Chikkudukaya curry ఈ విధంగా చేయండి. చపాతీలోకి వేడి వేడి అన్నంలోకి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఏ విధంగా రెడీ చేయాలన్నది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. దీంట్లో నేను కారపొడి వాడలేదండి. నేనైతే ఒక అర కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను. తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. చూడండి, ఆ విధంగా అయితే ముక్కలు కట్ చేసుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు కట్ చేసుకున్న తర్వాత దీంట్లో నేను ఈ కర్రీలోకి కారం వాడటం లేదు కాబట్టి అర కేజీ చిక్కుడుకాయలకు ఒక 7-8 పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి తీసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక 6 వెల్లుల్లి రెబ్బలు, ఒక 3-4 చిన్న అల్లం ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక అర చెంచాడు జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరుకుగా ఉండే విధంగా మనము ఈ కర్రీలోకి ఈ పేస్ట్ అయితే తీసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి కారం వేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ వేసుకొని ఒకసారి వాటిని కలపండి. కొంచెం ఫ్రై అయ్యే వరకు కలిపిన తర్వాత ఇప్పుడు అందులో కొంచెం ఉల్లి ఆకు వేసుకోండి. ఉల్లి ఆకు వేసుకుంటే చిక్కుడుకాయ కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. వేసుకున్న తర్వాత పసుపు కూడా పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, అల్లం పేస్ట్ ఉంది కదా, ఇది తాలింపులో యాడ్ చేసుకోవాలి. చిక్కుడుకాయ కర్రీకి పచ్చిమిర్చి కారం వేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కర్రీ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసుకున్న చిక్కుడుకాయ ముక్కలు శుభ్రంగా కడగాలి. కడిగి తాలింపులో యాడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒకసారి కర్రీ అన్నది మొత్తము కలుపుకోవాలి. ఇది చపాతీలోకి కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ చిక్కుడుకాయ చలికాలంలో ఎక్కువగా వస్తుంది కాబట్టి కంపల్సరీ తినాలి. మూత పెట్టేసుకున్న తర్వాత మనకు చిక్కుడుకాయ పచ్చిమిర్చి కారం అన్నది తాలింపులో ఈ విధంగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇప్పుడు అందులోకి ఒక పెద్ద సైజు టమాటా శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి.
మరి టమాటా కూడా ఎక్కువ వేసుకోవద్దు, ఒకటైతే మనకు సరిపోతుంది. అరకే చిక్కుడుకాయలకి ఒక టమాటా అన్నది మనకు సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకున్న తర్వాత కూడా టమాటా అన్నది మనకి ఈ విధంగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇప్పుడు చివరికి ఏం చేయాలి అంటే ఒక అర చెంచాడు ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కరిగే వరకు కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఇంకా కొంచెం సేపు కర్రీ అన్నది మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇప్పుడు చివరికి ఒక అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి అన్నది మనము వేయించి రెడీ చేసుకున్న ధనియాల పౌడర్ ఉంటుంది కదా, అది ఒక అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. వేసుకున్న తర్వాత చివరికి శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకున్నారంటే అంతే, చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అండి. ఈ విధంగా చేయండి, చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.